మనస్ఫూర్తిగా ఈ రోజున కూటమికి గద్దె రామ్మోహన్ రావు గారి కోసం విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి గద్దె రామ్మోహన్ రావు గారు సిట్టింగ్ ఎమ్మెల్యే పోటీ చేసిన ఆయనకి అండగా నిలబడ్డాడు. అమ్మిశెట్టి వాసుకి మన విజయవాడ ప్రజలందరి తరపున, janasena party తరపున నువ్వు ఇంత అండగా కూటమికి నిలబడినందుకు మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు వాసు నీకు. అలాగే దారి పొడవునా విజయవాడ సెంట్రల్ పోయినసారి పోటీ చేశారు రెండు వేల పద్నాలుగులో మన బోండా ఉమా గారు, వారికి నా హృదయపూర్వక నమస్కారం. అలాగే ఆడూరి శ్రీరామ్ గారికి ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు, వారికి నా హృదయపూర్వక నమస్కారం. Nagul Meera T D P ex police housing chairman గారికి, బుడ్డా వెంకన్న గారికి, వారందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ప్రత్యేకించి చెప్పిన ఇది విజయవాడ పశ్చిమ నియోజకవర్గం janasena ఇచ్చేసిన తర్వాత నన్ను ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేశారు. నేను ఒకటే అడిగాను, ఆంధ్రప్రదేశ్ని అరాచక పాలన నుంచి బయటపడేయండి, గుండాల పాలన నుంచి బయటపడేయండి, ఈ ఈ కంటికి దెబ్బ తగిలితే ఈ కంటికి నటించే వాళ్ళ నుంచి పాలన నుంచి బయటపడేయండి, మాట్లాడితే బూతులు తిట్టే వాళ్ళ నుంచి ఈ రాష్ట్రాన్ని పరిరక్షించండి, మాట్లాడితే ముప్పై వేల మనకి ఆడబిడ్డలు మాయమైపోతే ముప్పై వేల మంది వారి గురించి మాట్లాడని ఈ ప్రజాప్రతినిధుల నుంచి కాపాడండి ఆంధ్ర రాష్ట్రాన్ని. మూడు సంవత్సరాలు నిరంతరంగా ఆంధ్రప్రదేశ్ కష్టాల్ని చెప్పి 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 చెప్తే ఆ కేంద్ర నాయకత్వం అందరూ కూర్చొని, పెద్దలందరూ కూర్చొని నువ్వు చెప్పింది సబబు, మేము కూటమిలోకి వస్తున్నాం, జనసేనకి తెలుగుదేశం పార్టీకి మేము అండగా ఉంటాం, తద్వారా మేము ఐదు కోట్ల మంది ప్రజలకి మేము అండగా ఉంటామని నాకు పెద్దలందరూ చెప్తే, ఈరోజు నేను మీకు ముందు చెప్పినప్పుడు ఎవరు నమ్మలా. నరేంద్ర మోదీ గారు నిన్న పీరియడ్లో చెప్పారు, అరాచక పాలన కూర్చోబెట్టి నేల నాయ నేలకి నేల తీసు నేలకు తీసుకొస్తాం, వాళ్ళని ఆకాశంలో ఎగురుతున్నారు వాళ్ళందరినీ నేలకు తీసుకొస్తాం చాలా బలంగా చెప్పారు. సో నరేంద్ర మోదీ గారు వీళ్ళంత పెద్దలు, వారందరూ కూడా విజయవాడ ఈయనకి బలంగా నిలబడ్డ వ్యక్తి సుజనా చౌదరి గారు. ఈయనకి రాష్ట్ర విభజన జరిగిన జరిగినప్పటి నుంచి ఆయన రాష్ట్ర హితం కోసం పాటుపడతా ఉన్నారు. అవన్నీ కూర్చొని ఒకసారి అడిగారు, మాకు విజయవాడలో అభివృద్ధి కావాలి, ఎందుకు విజయవాడ పశ్చిమ ఇచ్చాం, ఎందుకు ఇచ్చామంటే ఒకటే అడిగారు, మీకు అమరావతి రాజధాని కావాలా వద్దా అన్నారు. కావాలి సార్. అంటే మన అమరావతి రాజధానికి భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం లేకపోతే అసెంబ్లీలో మాకు బలం కావాలి. ఆల్రెడీ ఒకవైపు గద్దె రామ్మోహన్ రావు గారు ఉన్నారు, ఇలా అందరూ నియోజకవర్గాలు ఉండిపోయినాయి. నేను ఒక్కనే ఏం చేశాను, బైబిల్ సూక్తి ఉంటుంది, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని, అంటే నువ్వు నిన్ను నువ్వు తగ్గించుకుంటే హెచ్చింపబడినని. అని నేను సైజుగా తగ్గించుకున్నాను, కానీ పార్టీ పరంగా మీ అందరి గుండెల్లో ఎన్ని టన్నులు ఎన్ని ఎంత పెరిగానో నాకు తెలుసు. అది బైబిల్ సూక్తి ఒకటి చిన్నప్పుడు మా టీచర్ చెప్పేది, మా సౌరీస్ టీచర్, తగ్గించుకునేవాడు హెచ్చింపబడిన బైబిల్ సూక్తి నాకు చాలా బలంగా ఉండిపోయింది. అలాగే మన సోదరుడు రాధా చెప్తున్నాడు, తమ్ముడు రాధా, ఎక్కడ తగ్గించారు తగ్గించారు అని అంటా ఉన్నారు. గుండెల్లో మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరు అందరినీ మీరు బలంగా మన జన సైనికులు, వీర మహిళలు, janasena మద్దతుదారులు అండగా నిలబడ్డారని నిజంగా పెరిగాం. రేపు పొద్దున ఒక్కరా ఇద్దరా పది మంది అని కాదు, ఒక అణువుకి మనం విచ్ఛేదం చేస్తే అణు విస్ఫోటన వ్యవస్థ. అంటే మనం పది మంది, పాతిక మంది, ఇరవై ఒక్క మంది అని కాదు, ఒక్కళ్ళున్నా ఇరవై ఒక్క మంది ఉన్నా ఎంత సాధించగలం, ఎంత పోరాడగలం అని మన అలాంటి మాట్లాడి మాట్లాడి దగ్గు గొంతు పోయింది. ఇది మనం ఎందుకు పెట్టుకున్నాను సో ఒకటే చెప్పాను కేంద్ర నాయకత్వానికి, మా vijayawada సీటు పశ్చిమం బలంగా ఉంది, మాకు కూటమి కోసం తగ్గాను. మళ్ళీ ఇంకొక మారు నాకు ఒకటే కోరుకున్నా, ఐదు కోట్ల మంది ప్రజల్ని పరిరక్షించండి.